Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చాలా సందర్భాలు అంటే కూటమి ఏడాది పరిపాలన పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఈ ఏడాదిలో ఏం చేశారు, ఎలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, అలాగే ఏ ప్లస్లు ఏ మైనస్లు ఉన్నాయనే దాని మీద చాలా వరకు డిస్కషన్ చేసుకున్నాం. అయితే కూటమిలో ఉన్నటువంటి నేతలు అంటే చాలామంది పార్టీలు మారి మళ్ళీ కూటమిలో జాయిన్ అయ్యారు. జనసేనలో కావచ్చు, బీజేపీలో కావచ్చు, లేదంటే తెలుగుదేశం పార్టీలో కావచ్చు. అలాగే గతంలో ఎమ్మెల్యేలుగా మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఇప్పుడు కూడా ఎమ్మెల్యే మంత్రులుగా ఉన్నారు. అది సామాజిక సమీకరణాలా లేదంటే వాళ్ళ లాలూచి పడ్డాలా, వాళ్ళ మీద ఎటువంటి అవినీతి ఆరోపణలు ఉన్నా ఏం చేసినా కానీ మొత్తానికి అయ్యింది. అయితే సరే కూటమిలోకి వచ్చారు, రాష్ట్రం చాలా అంధకారంలోకి వెళ్ళిపోయింది గతంలో, దాని నుంచి బయటికి రావాలంటే మార్పు కావాలి అని చెప్పి ప్రజలు కూడా కోరుకున్నారు. సరే వీళ్ళు కూడా మారతారేమో, కూటమితో చేరారు కాబట్టి వీళ్ళు కూడా మారతారేమో అనుకుంటే వీళ్ళకి పాత వైసీపీ వాసనలు ఎక్కడా పోవట్లేదు అనేది మాత్రం అనేక సందర్భాల్లో బయటపడుతోంది. గతంలో వైసీపీలో ఉన్నటువంటి నేతలు కొంతమంది, ఇటు తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, లేదంటే అటు బీజేపీ కావచ్చు, జనసేనలో చాలా తక్కువని చెప్పుకోవాలి చేరినటువంటి వాళ్ళు చాలా సైలెంట్గానే ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వాళ్ళు మాత్రం అప్పుడప్పుడు వాళ్ళ నోటి దురుస్తుతనాన్ని బయటపెడుతున్నారు. మీరు రాజకీయాలు చేయాలనుకుంటే పార్టీల పరంగా రాజకీయాలు ఏమన్నా చేసుకోవచ్చు, కానీ ప్రభుత్వంలో ఉన్నాము అనేది గుర్తుపెట్టుకొని మాట్లాడే మాట అయినా సరే సరిగ్గా ఉండాలి అనేది మాత్రం ఇక్కడ స్పష్టం. ఎందుకంటే అటు వైసీపీ గతంలో 5 ఏళ్ల పాటు ఏం చేసిందనే దాని మీద ఎన్ని విమర్శించామో, ఇప్పుడు మిమ్మల్ని కూడా విమర్శిస్తున్నాము అంటే వాళ్ళకి మీకు తేడా లేదు అనేది మీకు అర్థమవుతుందా లేదా తెలియట్లేదని చాలామంది అంటున్నారు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే అప్పట్లో బెంచ్ మినిస్టర్గా ఈఎస్ఐ స్కామ్లో అచ్చెన్నాయుడిని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తిగా పేరు పొందినటువంటి gummanur jayaram ఎవరైతే ఉన్నారో మంత్రి గారు, ఆయన ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన చాలా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే వైసీపీ నాయకులు టీడీపీకి జేజేలు కొట్టకపోతే తోక కత్తిరించి సున్నం పెట్టే రోజు వస్తుంది అంటూ ఆయన వ్యాఖ్య. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ ఒక్క వైసీపీ నాయకుడు కూడా నామినేషన్ వేయకుండా మనవాళ్లు మాత్రమే వేయాలి, మన వాళ్ళని గెలిపించుకోవాలి అంటూ ఇంకొక వ్యాఖ్య. లోకేష్ ఒకవేళ రెడ్ బుక్ మూసేసినప్పటికీ కూడా ఎన్నికల తర్వాత, స్థానిక ఎన్నికల తర్వాత నేను మళ్ళీ తెరుస్తాను అంటూ ఆయన హెచ్చరిక. ఒక ఫంక్షన్ హాల్లో పార్టీ కార్యకర్తలు, నాయకులు వీళ్ళంతతో జరిగినటువంటి ఒక సమావేశంలో మాట్లాడుతూ స్థానిక సంస్థలు వస్తాయి కాబట్టి వచ్చే దాంట్లో ఏం చేయాలి అనే దిశానిర్దేశం చేస్తూ మీరు ప్రజలకు చెప్పాల్సింది, అమ్మ కూటమి ప్రభుత్వం మాది, ఎమ్మెల్యేలుగా మంత్రులుగా మేమంతా ఇలా చేస్తున్నాం, అలాగే స్థానిక సంస్థల పంచాయతీలు ఉన్నాయి, మున్సిపాలిటీలు ఉన్నాయి, వీటికంటూ స్వయం ప్రతిపత్తి కూడా ఉంటుంది. ఇక్కడ మీరు ఎంచుకునేటువంటి పంచాయతీ సర్పంచ్ కావచ్చు, లేదంటే మున్సిపల్ కార్పొరేషన్ వార్డు మెంబర్లు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, లేదంటే మేయర్ కావచ్చు, ఇలాంటి వీళ్ళందరూ కూడా మీకు ఇక్కడ లోకల్గా ఉండి పనిచేసేటువంటి వాళ్ళు. మేము వీళ్ళతో సమన్వయం చేసుకుని మొత్తం అంతా మేము పనిచేయాలి. ఇందులో ఎవరు మంచిగా పనిచేస్తున్నారు చూడండి, మా ప్రభుత్వం ఇంత చేసింది, సో ఇక్కడ వీళ్ళకి మేము మద్దతు ఇస్తున్నాం, చదువుకున్నవాడు, అభ్యుదయాలు ఉన్నటువంటి వ్యక్తి ఇక్కడ మా పంచాయతీకి ఉపయోగపడతాడు, ఇలాంటి వ్యక్తిని మీరు ఎన్నుకోండి. ఇది మీరు చెప్పాల్సిందే, పార్టీలు కాదు. పార్టీల వాళ్ళు మాకు దండాలు పెట్టాలి, మాకు జేజేలు కొట్టాలి, వంగి వంగి ఉండాలి మా ముందు, ఇది కాదు చెప్పాల్సిందే. ఇవన్నీ పాత వాసనలు, నియంతృత్వ పోకడలు, గత 5 ఏళ్లలో చూసినటువంటివి, కాళ్ల మీద పడాలి అనేటువంటిది. ఇప్పుడు అది లేదు. సో ఈ gummanur jayaram గారికి మరి పాత వాసనలు ఇంకా వైసీపీ నుంచి వచ్చారు కాబట్టి పోలేదేమో, కూటమిని ఇంకా అలవాటు చేసుకోలేదేమో.
రెండోది, లోకేష్ రెడ్ బుక్ మూసేసిన స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత నేను తెరుస్తా. రెడ్ బుక్ అనేది అది వాళ్ళ ప్రచారం చేస్తున్నట్టు అంబేద్కర్ని అవమానిస్తున్నారు నిజంగా వైసీపీ వాళ్ళు. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. అందులో చదువుకున్నటువంటి వాళ్ళు కూడా, చదువుకున్న మూర్ఖులు అనొచ్చు వాళ్ళని. ఆ రెడ్ బుక్ అనే దాంట్లో ఎవరైతే చట్టాన్ని మీరి, చట్టాన్ని ఉల్లంఘించి శిక్షలు అమలు చేశారు, లేదంటే ఇబ్బందులు పాలు చేశారో, అంటే రూల్స్కి అగేన్స్ట్గా పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అలాగే అక్రమాలు చేసినటువంటి వాళ్ళు, అన్యాయాలు చేసినటువంటి వాళ్ళ పేరు అందులో రాసుకుని వీళ్ళని చట్టపరంగా శిక్షిస్తామన్నారు తప్పితే రప్ప రప్ప వచ్చి నరుకుతా అని చెప్పి ఎవరు అనలా. అలాగే వైసీపీ వాళ్ళు నామినేషన్ ఒక్కళ్ళు కూడా వేయడానికి వీల్లేదు, రాజ్యాంగం ఇచ్చింది హక్కు. అది వైసీపీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకో పవన్ కృష్ణమూర్తి కావచ్చు, వేస్తాం. మాకు ఓట్లు వేయాల్సిన బాధ్యత ప్రజలది. వేస్తే వేస్తారు, నచ్చితే వేస్తారు, లేదంటే లేదు. మీకెందుకు ఓట్లు వేయాలి అని చెప్పాలి కానీ వాళ్ళు ఎవరికి ఓట్లు వేయడానికి లేదు, లేదంటే వాళ్ళు అసలు నామినేషనే వేయడానికి వీల్లేదు, ఎలా వేయకూడదో మీరే చూసుకోవాలి అని చెప్పి దిశానిర్దేశం అంటే గొడవలు పడాలనా? గొడవలు పడాలనా? అంజిరెడ్డి తాతలాగా మళ్ళీ తొడగొట్టాలన్నా? వాళ్ళు వైసీపీ వాళ్ళు చేసింది అదే కదా. అప్పుడు ఆయన నామినేషన్ పేపర్లు చింపేశారు, ఆయన తొడగొట్టాడు, రెండ్రా చూసుకుందామని. సో అలాంటి మళ్ళీ గొడవలు కావాలి అనేటువంటి కార్యాచరణకు వెళ్తున్నారు gummanur jayaram. ఇది కూటమి పద్ధతికి విఘాతం కాదా? ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలి, పార్టీ పెద్దలు కూడా ఆలోచించాలి. ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతున్నారు, ఎటువంటి వ్యాఖ్యానాలు చేస్తున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే నాకు నిజంగా ఇది మొన్న నచ్చింది. అంగన్వాడీ కార్యకర్తలు లేదంటే ఈ పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో ప్రభుత్వానికి, కాంట్రాక్ట్ బేస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళకి ఈ తల్లికి వందనం అనే కార్యక్రమం వాళ్ళకి అమలు కాలేదు అని చెప్పి తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేశారు. లోకేష్ గారు డైరెక్ట్గా రిక్వెస్ట్ పెట్టారు. ఆయన డైరెక్ట్గా మాట్లాడుతూ ప్రభుత్వం మాదే, అయినా అక్కడక్కడ మేబీ చిన్న పొరపాట్లు జరగచ్చు, లేదంటే కమ్యూనికేషన్ గ్యాప్ తోటి కొన్ని అవ్వకపోవచ్చు అని ఆయన చెప్పినటువంటిది ఏంటి, లోకేష్ గారు దయచేసి వీళ్ళకు కూడా తల్లికి వందనం అమలయ్యేలాగా చూడండి, ఇది విజ్ఞప్తి, ఎందుకంటే వాళ్ళు కూడా మనలో భాగమే అని చెప్పి చెప్పారు. లోకేష్ గారు దాన్ని సామరస్యంగా తీసుకొని, పాజిటివ్గా తీసుకొని చెప్పారు ఇమీడియట్గా, లేదంటే దానికి సాధ్యాసాధ్యాలు ఏంటి అనేది మనకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, జీవోలు కూడా ఉన్నాయి కదా, వాటిని అన్నింటినీ మనం సవరించుకోవాలి. చేసుకున్న వెంటనే తప్పకుండా అందులో ఎలిజిబిలిటీ ఎవరికి ఉందో అందరికీ కూడా తల్లికి వందనాన్ని అమలు చేస్తాము. ఇప్పటికే చాలామందికి మనం చేసాం, ఒక విద్యార్థి కాదు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పాం, కట్టుబడి ఉన్నమాట. అలాగే ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా మనం ఇస్తామన్న సంక్షేమం ఖచ్చితంగా ఇస్తాం సార్ అని చెప్పి శ్రీనివాసరావు గారు చెప్పారు. ఇది ఎంత బాగుంది. కూటమి ప్రభుత్వంలో ఫలానా ఇది జరగలేదు అని వాళ్ళ ఎమ్మెల్యే చెప్తే సామరస్యపూర్వకంగా సద్విమర్శ చేసుకుంటూ వెళ్తే ఆయనకి సమాధానం వచ్చింది. మరి ఇప్పుడు ఇలా చేసేయాలి, ఎలా కొట్టాలి, ఏం చేయాలి అని ఇలా మాట్లాడితే విఘాతం కాదా? ఆలోచించుకోవాలి పెద్దలు. సో మరి మీరేమంటారు gummanur jayaram వ్యాఖ్యల మీద? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.